రైట్. నమస్తే వంశీకృష్ణ గారు. వంశీ గారు,
Good morning.
Good morning. Vamsi గారు, ఏంటి కూటమి ప్రభుత్వంలో కూడా ప్రజలు ఎక్కడ సంతోషంగా లేరా ఏంటి? సురేష్ గారు చాలా కంప్లైంట్స్ చేస్తున్నారు. పరదాల చాటున అప్పుడు ఉండే, కానీ ఇప్పుడు ఈ నేత ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల దగ్గర ప్రభుత్వం అన్న రీతిలో ప్రవర్తిస్తుందని అనుకుంటుంటే ఆయన అసలు కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని అంటున్నారు. మరి ఏంటి మీరు ఏం చేస్తున్నారనేది ఒకసారి క్లారిటీ ఇస్తారు వాళ్ళకి?
Good morning Sridevi గారు. ముందుగా మీకు, పసుపులేటి సురేష్ గారికి, కృష్ణాంజలి అన్న గారికి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా పొద్దు పొద్దున్నే సురేష్ అన్న రూపంలో మంచి సాక్షి టీవీ న్యూస్ రిపోర్టర్ని, న్యూస్ యాంకర్ని మాకు చూపించినట్టు ఫీల్ అవుతా ఉన్నాం. ప్రజలందరూ కూడా అదే అనుకుంటా ఉన్నారు. ఈరోజు మన టాపిక్ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు సచివాలయం పరిధిలో ఉన్నటువంటి బ్యారికేడ్లన్నీ తీసేసి ప్రజలకి అడ్డంకి కాదు, ప్రభుత్వం ప్రజలను ఆహ్వానిస్తుంది, ఏదైనా సమస్యలుంటే మా దగ్గర విన్నవించుకోండి అని ఆహ్వానిస్తుంది అనేటటువంటి తరుణంతో పూల కుండీలు అక్కడ పెట్టండి, ఏ ప్రజలను కూడా ఈ బారికేడ్లతోటి ఆపొద్దు అని చెప్పేసి గతంలో గత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి సంస్కృతి, ఈ బారికేడ్ల సంస్కృతి కావచ్చు, పరదాల సంస్కృతి కావచ్చు, ఇంట్లోంచి బయటికి రాని సంస్కృతి కావచ్చు, ఇట్లాంటి సంస్కృతి నుండి మనం ఇంకా అక్కడే ఉన్నాం, దయచేసి బయటికి రావాలి.
అవును.
ప్రజలందరూ కూడా సచివాలయానికి వస్తే వారికి ఎక్కడా కూడా అడ్డంకి ఉండకూడదు, వారికి ఆహ్వానం పలికినట్లు ఉండాలి, వారి సమస్యలు తీర్చాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ బారికేడ్లు తొలగించి పూల కుండీలు ఏర్పాటు చేయమని చెప్పినటువంటి సందర్భం. సరే, అలాగే చేశారు. ఇక నేను మామూలుగా యాక్చువల్లీ ఈ టాపిక్ అనుకోగానే నేను ఒకసారి ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర ఉన్నటువంటి ప్రజావేదిక ఎలా ఉందా అని గూగుల్ చేశాను మేడం. గూగుల్ చేస్తే ఇంకా శిథిలాలు అలాగే ఉన్నాయి. ఏవైతే మరి ప్రభుత్వ ప్రభుత్వ స్థలం ప్రభుత్వ స్థలంలో ఇలా ఈ బిల్డింగ్ కట్టేశారు, ఇది నియమాలకు విరుద్ధంగా ఉంది అని చెప్పేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే పడేసినటువంటి ఆ ప్రజావేదిక, ఆ ప్రజావేదిక వద్ద ఇంకా అట్లాగే ఉన్నాయి మేడం ఆ శిథిలాలు. మరి ఆ శిథిలాలు అడ్డంగా లేవా ఏంటి ప్రభుత్వ స్థలంలో? మరి ఆ శిథిలాలు తీయకపోవడానికి గల కారణం ఏంటో కూడా ఒకసారి సురేష్ అన్న చెప్పాలి. ఇదిగోండి మేడం, ఇవి ఆ శిథిలాలు స్టిల్ ఇంకా మీకు కనిపిస్తున్నాయా?
ఓకే,
నిమిషం, అలాగే ఉన్నాయి ఇంకా. సో బ్లర్ అయింది, నేను I share image అండి. ఆ శిథిలాలు ఇంకా ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర అలాగే ఎందుకు వదిలేశారంటే అది అతని నిదర్శనం, ఎలా ఉండబోతోంది పరిపాలన అని మనకు చూపించాడు అప్పుడే.
ఆ తర్వాత చాలా విషయాలు మాట్లాడాల్సిన సురేష్ అన్న చెప్పారు. ఒక మాట ఏమన్నారంటే, మీకు మీరే మాకు పాలన తీసుకొచ్చి మా చేతిలోకి పెడతా ఉన్నారనే మాటకి నేను సమాధానంగా చెప్తాను సురేష్ గారు. సార్, మీరు కూలగొట్టినటువంటి ప్రజావేదిక, అట్లాంటి దారుణాలకేమీ మేము ఒడిగట్టలేదు. ఆ తర్వాత మీరు తరిమేసినటువంటి కంపెనీలు మళ్ళీ మేము వెనక్కి తీసుకొచ్చాం. మీరు ఆపేసినటువంటి అన్నా క్యాంటీన్ ప్రజలకు చేరువయ్యేందుకు మళ్ళీ మేము వెనక్కి తీసుకొచ్చాం. మీరు తరిమేసినటువంటి కంపెనీలు యువతకు ఉద్యోగం తీసుకొచ్చేందుకు మేము వెనక్కి తీసుకొచ్చాము. వెనక్కి తీసుకురావడమే కాకుండా కొన్ని వందల కంపెనీలు, వేల కోట్ల పెట్టుబడులు, లక్షల కోట్ల పెట్టుబడులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రౌండ్ అయ్యేటట్లుగా మేము వెనక్కి తీసుకొచ్చాం. ప్రజలకు ఇంకా దగ్గర అయితే ఏం చేయాలో అన్నీ చేస్తా ఉన్నాం. ఇక ఎలా సార్ మా దగ్గర నుండి వచ్చినటువంటి పాలన మీ చేతికి ఇచ్చేది? ఇక రైతు సమస్యల గురించి ఎవరైతే రైతుల గురించి మాట్లాడే అర్హత లేదో, అమరావతి రైతులు కావచ్చు, ఆక్వా రైతులు కావచ్చు, కూరగాయల రైతులు కావచ్చు, పండ్ల రైతులు కావచ్చు, ఎవరైనా ఎవరైతే రైతుల గురించి మాట్లాడే అర్హత లేదో వాళ్ళు మాట్లాడుతా మమ్మల్ని విమర్శిస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న అరటి అరటి పంట కేజీ యాభై పైసలు అని చెప్పేటటువంటి దుష్ప్రచారాలు ఇవన్నీ కూడా ఇవన్నీ చేసేసి ఇక అధికారం మా చేతుల్లోకి వచ్చేస్తుంది, మేమే రాబోతా ఉన్నాం, మూడు సంవత్సరాల్లో మేము వచ్చేస్తాం అనేటటువంటి భ్రమలో సురేష్ గారే కాదు ఆయన నాయకుడు కూడా అదే భ్రమలో ఉన్నారు. కాకపోతే సురేష్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన నాయకుడిని పక్కన ఉండేటటువంటి బ్యాచ్ ఏదైతే అన్నా ఈసారి మనం నూట యాభై ఒకటి కాదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తాం అని చెప్పి భ్రమలోకి నెట్టారో అదే బ్యాచ్ ఇంకా ఉండి ఇంకా భ్రమల్లోకి నెడతా ఉన్నారు. సో అధికారం అనేది ప్రజలు ఎవరు ప్రజలకు ఎవరు దగ్గరైతే వాళ్ళకి ప్రజలు అధికారం ఇస్తారు.
అంటే వంశీ గారు వంశీ గారు
ఆ దగ్గర అవడానికి ఏం చేయాలో ప్రతి ఒక్క పని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మంత్రులు కావచ్చు అని చేస్తా ఉన్నారు. ఏదో అడుగుతా ఉన్నారు.
ఓకే, అంటే వంశీ గారు, ఇప్పుడు పూల కుండీలు పెట్టినంత మాత్రాన ప్రజల దగ్గరికి ప్రభుత్వం వెళ్ళిపోయింది అనే మాట వాస్తవం, లేకపోతే నెక్స్ట్ కూడా మేమే కంటిన్యూ అయిపోతాము అని అనుకుంటున్నారా? అంటే ఇప్పుడు పూల కుండీలు పెట్టినంత మాత్రాన ప్రజల్లో ఇంకొక పాజిటివ్ థింగ్ వచ్చింది అనుకుంటున్నారా?
ఇక్కడ ఒక విషయం మేడం, మీకు ఒక విషయం గుర్తు చేయాలి. ఏంటంటే ఇందాక కృష్ణాంజనేయులు గారు కూడా చెప్పారు, మా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో మొన్న ఒక సంఘటన జరిగింది. ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక కార్యకర్త, అతని ఫోన్ వెనకాల స్టిక్కర్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం స్టిక్కర్ ఉంది.
ఓకే.
అతను వచ్చేసి మా పార్టీ నాయకుడి వల్ల అతనికి ఇబ్బంది ఉంది అని చెప్పేసి సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు గ్రీవెన్స్లో. అది మేము ఆ జిల్లా ఎస్పీకి ఫార్వర్డ్ చేసాం. సో ప్రజలకు దగ్గర అవడానికి మేము చేస్తున్నటువంటి పనులు ఇట్లా ఉన్నాయి. ఎందుకంటే వాస్తవంగా అది కనుక నిజంగా మా పార్టీ నాయకుడు కనుక ఆ కార్యకర్తని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఇబ్బంది పెట్టినట్లయితే మీరు చట్టపరంగా చర్యలు తీసుకుని అతనికి న్యాయం చేయండి అని చెప్పేసి మా కార్యాలయం నుండి మేము సంబంధిత జిల్లా ఎస్పీకి పంపించాం. సో ఇప్పుడు పూల కుండీలు పెట్టినట్టు మాత్రాన లేదంటే ఇంకేదన్నా మాత్రాన పనులు అయిపోతాయని కాదు మేడం. హాస్పిటల్ బయట దేవుడి ఫోటో ఉంటుంది, సరే మీరు దేవుడికి దండం పెట్టేసుకోండి.
అయితే ఇప్పుడు మీ ప్రభుత్వ హయాంలో ఏ రైతులు కూడా చనిపోలేదు అని అంటారా?
అది
సురేష్ గారు ఇంతకుముందు గుర్తు చేశారు, నెల్లూరు జిల్లాలో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు అనేది. రైతు ఆత్మహత్యకి కారణం అప్పుల బాధ, ఆర్థిక సమస్యలా, లేకపోతే లేదు సీఎంనో లేకపోతే ఇతర మంత్రులను కలవనీయకపోవడం వల్ల ఆయన ఆత్మహత్య చేసుకున్నారా?
మేడం, ఇప్పుడు రైతు ఆత్మహత్యల విషయంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రం రెండో స్థానంలో ఉంది, దేశంలోనే రాష్ట్రం రెండో స్థానంలో ఉంది. రిపోర్ట్స్ అవి చెప్తా ఉన్నాయి. సీఎం గారిని ఈరోజు కలవాలి అని అనుకుంటే ప్రతి శనివారం మా పార్టీ కేంద్ర కార్యాలయానికి ఎంతమంది వస్తే అంతమందిని ముఖ్యమంత్రి గారు కలుస్తున్నారు.
ఓకే
ఎంతమంది వచ్చినా అంతమందిని ముఖ్యమంత్రి గారు కలిసి ఉదయం పదకొండు గంటలకు వచ్చేసి చివరి వ్యక్తిని కలిసే వరకు కూడా ఆఫీసులో ఉండి కలిసి వెళ్తా ఉన్నారు. ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఒక మినిస్టర్ ఉంటా ఉన్నారు. వీక్లో ఏదో ఒక రోజు నారా లోకేష్ గారు ఉంటా ఉన్నారు కేంద్ర కార్యాలయంలో. ఎంతమంది వచ్చినా కానీ అంతమందిని సీఎం గారు కలుస్తున్నారు, లోకేష్ గారు కలుస్తున్నారు. రోజు ఒక మంత్రి ఉంటారు. నిన్న అనగాని సత్యప్రసాద్ గారు ఉన్నారు. ఈ రోజు ఇంకా షెడ్యూల్ చూడలేదు.
ఓకే ఓకే ఆ విషయం కూడా మాట్లాడారు, లోకేష్ ముఖాముఖి రైతులతో మాట్లాడుతున్నారనే విషయం కూడా సురేష్ గారు గుర్తు చేశారు.
ఎవరో ఒక మంత్రి. అవును,
కానీ మీరు ముఖాముఖి నిర్వహించినంత మాత్రాన వాళ్ళ ఆత్మహత్యలు ఏమీ ఆగట్లేదు కదా.
అదే మేడం, ఇప్పుడు రైతు ఆత్మహత్యలు లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆత్మహత్యలు అనేవి వాస్తవంగా దురదృష్టకరం. జీరో సూసైడ్ రేట్ ఉండాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వం కూడా ప్రయత్నిస్తుంది. దాని దిశగా అడుగులేసే ప్రభుత్వం ఏదో చూసుకోవాలి. గతంలో పోలిస్తే ఆత్మహత్యలు ఇప్పుడు ఎలా ఉన్నాయో ఆ రేషియో ఏంటనేది డెఫినెట్లీ ఎన్సీఆర్ రికార్డ్స్ రిలీజ్ చేస్తాయి. ఆ రికార్డ్స్లో చూసుకుంటే ఆ గ్రోత్ తగ్గిందా పెరిగిందా అనేది డెఫినెట్లీ తెలుస్తుంది. మనం ఏం చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రెండో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల ఆత్మహత్య విషయంలో. మరి ఇంకా ఇప్పుడు ఈ రిపో ఈ సంవత్సరం రిపోర్ట్ వస్తే మరి మన రాష్ట్రం ఏ స్థానంలో ఉంది మేడం? జీరో సూసైడ్, అదే జీరో సూసైడ్ సూసైడ్ లేని రాష్ట్రంగా ఏ రాష్ట్రాన్నైనా చూడటానికి ఏ ముఖ్యమంత్రి అయినా ప్రయత్నిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారైనా ప్రయత్నిస్తారు. కానీ దాని తరపున అడుగులు వేసే ఇదిలో ఉంటుంది మేడం. సో ఇప్పుడు డెఫినెట్గా రికార్డ్స్ వచ్చిన తర్వాత మరి ఏ రాష్ట్రం టాప్లో ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి హయాం కంటే ఇప్పుడు డెవలప్ అయ్యామో లేదంటే తగ్గించామో అనేది డెఫినెట్లీ రికార్డ్స్ చెప్తాయి. మేమైతే తగ్గించాం, మేము చెప్తే అది ఇది కాదు కదా, రికార్డ్స్ చెప్పాలి కదా. రికార్డ్స్ వచ్చిన రోజు మాట్లాడుకుందాం.
రైట్, మళ్ళీ
డెఫినెట్లీ ప్రజలకు దగ్గర అవటానికి ఏమేం చేయాలో అన్నీ చేస్తా ఉన్నాం. గతంలో మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా వెళ్తుంటే ముందుగా రెండు రోజుల ముందు నుండి అక్కడ షాపుల వాళ్ళు బెదిరించటాలు, వందల ఏళ్ళ నాటి చెట్లు కొట్టేయటాలు, ఆ ప్రాంతం మొత్తం పరదాలు కట్టాలు. జగన్మోహన్ రెడ్డి గారు అలా వెళ్ళి ఇలా వచ్చేవారు. ఆ తర్వాత రైతు పరామర్శలు చూసుకున్నాం మేడం మేము. కొన ఈ పొలాలు తుఫాన్లో మునిగినటువంటి పొలాలు పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పేసి పొలాల గట్టున పెద్ద టెంట్ వేశారు, ఒక సెట్టింగ్ వేసేసారు. ఒక సెట్టింగ్ వేయగానే జగన్ రెడ్డి గారు వచ్చి ఇట్లా అనుకుంటారు, రెండు నిమిషాలు ఫోటోలు దిగుతారు, వెళ్ళిపోతారు.
రైట్, బ్రేక్ తీసుకుందాం వంశీ గారు.
సో ఈ పరామర్శలు కాదు. ఇప్పుడు మొన్న ఈ మోంధా తుఫాన్ వెళ్ళిపోగానే పదిహేను నిమి సాయంత్రానికే ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వేలో వెళ్ళేసి మొత్తం చూసి తుఫాను పంట నష్టం అంచనా వేశారు. దాని తాలూకా నష్టపరిహారాలు చెల్లించడానికి కూడా ప్రభుత్వం సిద్ధమైంది.
రైట్ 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 బ్రేక్ తీసుకుందాం వంశీ గారు. అసలు లీడర్షిప్ అంటే ఏంటి? ప్రజలకు